హలో అండి, అందరికీ నమస్తే. ఈ సంవత్సరం నేనైతే ఆవకాయ పచ్చడి ఒక 10 కాయలతో ఈజీగా, అంటే ఫస్ట్ టైం పట్టుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా పట్టుకునే విధంగా మీకు చూపిస్తున్నానండి. పోయిన సంవత్సరం జాడీలో ఎలా నిల్వ ఉంచుకోవాలి అనేది చూపించాను కదా. ఈ సంవత్సరం మనకి ఫంక్షన్లో గట్టా పెరుగు బకెట్లు వస్తూ ఉంటాయి కదండి, వాటిల్లో కూడా సింపుల్గా పట్టేసుకోవచ్చు మనం, జాడీయే ఉండక్కర్లేదు. ఇలాంటి పెరుగు బకెట్లు ఏమైనా ఉంటే వాటిల్లో కూడా పట్టుకోవచ్చు. ఇది మా గ్రౌండ్లో ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుకి వర్షం పడి కాయలు కొన్ని రాలితే మిగతావి కొంచెం తెంపి ఒక 10 కాయల దాకా ఉంటాయి, 10-15 కాయల దాకా. వాటితోటి నేనైతే పచ్చడి చాలా సింపుల్గా పట్టేశానండి. కొత్తగా పట్టే వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది మీకు ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే కాయ తెంపిన తర్వాత పైన నస అయితే ఉంటుంది, సొన లాంటిది. అది కొంచెం కట్ చేసుకొని వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక గంట 2 గంటల సేపు వాటర్లో ఉంచామంటే ఆ నస అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ముక్కలు బాగా కొట్టుకొని క్లీన్ చేసుకొని లోపల జీడి లాంటిది ఉంటుంది, ఆ జీడి తీసిన తర్వాత చిన్న తొక్క లాంటిది కూడా ఉంటుంది, అది కూడా తీసుకొని కాసేపు ఆరబెట్టుకున్న తర్వాత కొన్ని మెంతులు అయితే నేను వేయించుకున్నానండి. వేపుకుంటే బాగుంటుంది పచ్చడి. అలా వేపుకొని ఆవాలును మెంతులు పొడి చేసేసుకున్నాను. నెక్స్ట్ మీకు గిన్నె కొలతలతో చూపిస్తున్నాను, చూసేయండి. ముక్కలన్నీ బాగా కట్ చేసుకున్న తర్వాత తడి మొత్తం ఆరిన తర్వాత నేను పచ్చడి పట్టుకుంటున్నానండి. ఈ మొత్తం ముక్కలు నాకు 6 లోటాల ముక్కలు అయితే అయినవి. ఆ 6 లోటాల ముక్కలకి అవి కొంచెం మిగిలినవి అనమాట. తర్వాత 6 లోటాల ముక్కలకి 1.5 కారం అయితే వేసుకోవాలి. లేదు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే 2 లోటాల కారం వేసుకోవచ్చు. నేనైతే 1.5 కారం వేసానండి. ఈ పచ్చళ్ళలో 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే చాలా బాగుంటుంది. కలరు, రుచి కూడా, కారం కూడా కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేను 10 కాయలే కదా అని చెప్పేసి నేను మామూలు కారం వాడుతున్నాను, ఓకేనా. ఇక్కడ నేను కల్లుప్పు అయితే తీసుకున్నానండి. కల్లుప్పు అర లోటా వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోద్ది అర లోటా అయితే. ఆరు లోటాల ముక్కలకి 1.5 లోట కారం, అర లోట కల్లుప్పు వేసుకున్నాను. తర్వాత కచ్చాబిచ్చాక దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. అర లోటాకి ఇంకా తక్కువ ఆవపిండి మెంతిపిండి వేసుకున్నాను అనమాట. ఆవపిండి మెంతిపిండి ఎక్కువ వేసినా ఆవపిండి వాసన వస్తుందండి, అది గమనించుకోవాలి. ఆవపిండి మెంతిపిండి ఏంటంటే 6 లోటాల ముక్కలకి 1.5 కారం, అర లోటా ఉప్పు, ఇంకా అర లోటా కన్నా తక్కువ ఆవుపిండి, మెంతిపిండి. ఇవి గుర్తుంచుకోండి, పచ్చడి కరెక్ట్గా వస్తుంది మీకు. అలాగే పచ్చళ్ళలో ఎప్పుడూ కూడా శనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడాలండి. పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది అనమాట. మిగతా ఏ నూనె వాడకూడదు, శనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వాడాలి. అది పచ్చడి అయితే మీకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. పచ్చడి పట్టేటప్పుడు ఏంటంటే కొంతమంది ముక్కలు ఉప్పు కారం మసాలాలు అన్నీ కలిపేసేసి నూనె పోసేసి నిలవ పెట్టేస్తారనమాట. అలా పెడితే ఉప్పు కారం సరిగ్గా పట్టదండి ముక్కలకి. ఇలాగ ఆయిల్లో కొంచెం తడుపుకొని కొంచెం కొంచెంగా ఉప్పు మనం అన్నీ కలుపుకున్నాం కదా, అందులో వేసి కలుపుకొని ఆ తర్వాత పైన మనం నూనె పోసుకున్నామంటే ఉప్పు కారం ముక్కకు బాగా పట్టి చాలా బాగా ఊరిద్ది అనమాట. మనకు సంవత్సరం అంతా కూడా ముక్క నిల్వ ఉంటుంది. చూశారు కదా, ఇలాగ నేను వీడియోలో చూపించినట్టుగా పట్టుకున్నారంటే పచ్చడి ఎప్పుడు పట్టని వాళ్ళు కూడా, అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా పట్టుకోవచ్చు. తర్వాత నేను 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. పచ్చడి అయితే చాలా బాగా ఊరింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. జాడీలోనే పట్టుకోక్కర్లేదు, ఇలాగ మనకి ఫంక్షన్లో గట్రా వస్తుంటాయి కదా పెరుగు బకెట్లు, అందులో కూడా నిలవ ఉంటుంది అనమాట పచ్చడి. నేను అదే మీకు చూపిద్దామని ఈ సంవత్సరం ఒక 10 కాయలతో అయితే చేసి చూపించానండి. పచ్చడి బాగా ఊరి చాలా టేస్ట్గా ఉందనమాట. ఎప్పుడు పట్టని వాళ్ళు కూడా సింపుల్గా పట్టుకునే విధంగా నేనైతే ఈ పచ్చడి చూపించాను. అన్నట్టు మర్చిపోయానండి, నేను పచ్చడిలో శనగ నూనె వాడాను. నాకు 1.5 లీటర్ల ఆయిల్ అయితే పట్టింది. మీకు కొలతలతో పాటు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. నేను ఆయిల్ అయితే 2 లీటర్ల ఆయిల్ పోసాను అనమాట. ఓకేనా? పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా కూడా ఉందండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్, ఉంటాను.